మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మును మీరే శోధించుకుని చూచుకొనుడి, మిమ్మును మీరే పరీక్షించుకొనుడి. మీరు భ్రష్టులు కాని ఎడల యేసుక్రీస్తు మీలో నున్నాడని మిమ్మను గూర్చి మీరే ఎరుగురు గదా. మేము భ్రష్టులము కామని మీరు తెలుసుకుందురని నిరీక్షించుచున్నాము. మీరు ఏ దుష్కారమైనను చేయకుండవలెనని దేవుని ప్రార్థించుచున్నాము. మేము యోగ్యులమైనట్టు కనబడవలెనని కాదు, కానీ మేము భ్రష్టులమైనట్టు కనబడిన మీరు మేలైనదే చేయవలెనని ప్రార్థించుచున్నాము. మేము సత్యమునకు విరోధముగా ఏమియు చేయనేరము, గాని సత్యము నిమిత్తము సమస్తమును చేయుచున్నాము. మేము బలహీనులమై ఉన్నను మీరు బలవంతులై ఉండిన ఎడల సంతోషించెదము. దీని నిమిత్తమే, అనగా మీరు సంపూర్ణులు కావాలని ప్రార్థించుచున్నాము. ఆమేన్.
సువార్తల పాఠ్యభాగముగా మత్తయి శుభవార్త.